ఈరోజు టాపిక్ ఓజోన్ థెరపీ ద్వారా ఎటువంటి వ్యాధులనైనా నయం చేసుకోవచ్చు. అసలు ఓజోన్ థెరపీ అంటే ఏంటి?
ఓకే, మీరు మామూలుగా ఆక్సిజన్ అన్నది కామన్గా వింటూ ఉంటాం. ఆక్సిజన్ అంటే ఓ టూ, రెండు ఆటమ్స్ కలిపి ఆక్సిజన్వి ఓ టూ అంటాం.
అవును. అవును.
అది ఓజోన్ అంటే ఓ త్రీ అనమాట. అంటే మూడు ఆటమ్స్ కలిపి ఆక్సిజన్ ఓ టూతో ఇంకొక ఆక్సిజన్ ఆటమ్ కలిస్తే ఓజోన్ అవుతుంది.
ఓకే.
ఇది యాక్చువల్గా అన్స్టేబుల్,
జనరల్‌గా ఓజోన్ అంటే మామూలుగా సూర్యకిరణాల నుంచి భూమిని ప్రొటెక్ట్ చేయడానికి ఒక పొరలాగా ఉండేదాన్ని ఓజోన్ పొర అని అంటారు జనరల్‌గా.
రైట్, ఎగ్జాక్ట్లీ, ప్రొటె పొరలాగా ఉంటుంది, ఓజోన్ అంటారు. రైట్, ఎగ్జాక్ట్లీ,
సో, ఆ థెరపీ అంటే ఓజోన్ థెరపీ అంటే పేరే ఓజోన్ థెరపీనా? లేకపోతే ఎలా?
పేరే ఓజోన్ థెరపీ. So ఇప్పుడు మీరు ఎగ్జాక్ట్గా ఏదైతే అడిగారో, ఓజోన్ చుట్టూ స్ట్రాటోస్ఫియర్ అంటే ten to twenty six kilometres హైట్లో భూమి నుంచి, భూమండలం నుంచి మనకు చుట్టూ ఒక ప్రొటెక్టివ్ లేయర్ లాగా ఉంటుంది ఓజోన్ అన్నది.
okay. హ్మ్.
So ఇది సూర్యకిరణాల నుంచి వచ్చే యూవీ రేడియేషన్ని కానీ ఇంకా అదర్ హార్మ్ఫుల్ రేడియేషన్స్ని భూమి వరకు రాకుండా ప్రొటెక్ట్ చేయడానికి మన చుట్టూ ఉంటుంది.
okay. హ్మ్. అవును.
సో ఎలా అయితే మనకు భూమి చుట్టూ మనకు ఒక ప్రొటెక్టివ్ లేయర్ ఉండి మనకు ఫేస్ మాస్క్ లాగా హెల్ప్ చేస్తూ ఉందో, అదే దాన్ని మనం రెగ్యులర్గా వాడుకోవడమే ఓజోన్ థెరపీ అనమాట.
హ్మ్.
So ఈ అసలు ఓజోన్ అన్న ఇది వాయువు ఎలా ఫామ్ అవుతుంది?
Okay.
ఇది ఒక వాయువు, Oxygen లాగే వాయువు.
Okay. Okay.
అంటే ఇది ఒక ఎలక్ట్రిక్ డిశ్చార్జ్ వల్ల, అంటే ఎప్పుడైతే లైట్నింగ్ వచ్చినప్పుడు కానీ, లేకపోతే మీకు అదేవిధంగా హై ఇంటెన్సిటీ ఎలక్ట్రిసిటీలో ఇది చేసినప్పుడు కానీ ఓ టూ మాలిక్యూల్ని బ్రేక్ చేయడం ద్వారా ఓ త్రీగా మారుతుంది అనమాట. అంటే ఓ టూ బ్రేక్ అయ్యి ఒక సింగిల్ ఆటమ్ వచ్చి ఇంకొక ఆక్సిజన్ ఆటంతో కలవడం వల్ల ఓజోన్ ఫామ్ అవుతుంది. సో ఆ ఓజోన్ని వేరియస్ థెరపటిక్ పర్పసెస్లో, వేరియస్ కాన్సన్ట్రేషన్స్లో రోగాలు క్లి నయం చేయడానికి లేదా తగ్గి రాకుండా ప్రివెంట్ చేసుకోవడానికి వాడడాన్ని ఓజోన్ థెరపీ అంటారు.
Okay. Okay.
So that is ozone therapy అనమాట. అసలు ఈ దీన్ని మరి ఎలా యూస్ చేసుకోవాలి అని దానికన్నా వెళ్ళేదానికన్నా ముందు అసలు ఇది ఒక బ్లూయిష్ కలర్ వాయువు అనమాట. దీన్ని Condense చేస్తే, అంటే లిక్విడ్గా చేస్తే కూడా ఒక బ్లూయిష్ కలర్ లిక్విడ్ లాగా వస్తుంది.
Okay. Okay.
ఇది దీని కేవలం ఇరవై నిమిషాలు మాత్రమే దీన్ని హాఫ్ లైఫ్ పీరియడ్ అంటాం అనమాట. అంటే అది ఒకసారి ఓజోన్గా ఫామ్ అయ్యాక ఇరవై నిమిషాల లోపల మరీ ఆక్సిజన్గా మారిపోతుంది, అంటే బ్రేకప్ అయిపోతుంది.
ఓకే.
సో అందుకే దీన్ని ఇంకెక్కడికో తీసుకెళ్ళి యూజ్ చేయడానికి రాదు. అక్కడే మార్చుకున్న వెంటనే పేషెంట్స్కి ఇవ్వడమో లేకపోతే Therapeutic పర్పసెస్గా యూజ్ చేయాల్సి ఉంటుంది.
Okay.